నేడుండి రేపు పొయ్యిలో వేయబడు
ఆ నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరీ నిశ్చయముగా ఆ ధరింపజేయును కదా.
అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరీ నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమా అని, ఏమి త్రాగుదుమా అని, ఏమి ధరించుకుందుమా అని చింతపడకుడి.
కాబట్టి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమో అని ధరించుకుందుమో అని చింతపడుకుడి.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు విచారింతురు.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను తెలియను.
ఇవన్నీ మీకు కావలనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి
రేపటిని గురించి చింతపడుకుడి.
రేపటి దినము దాని సంగతులను గూర్చి
రేపటి దినము దాని సంగతులను గురించి చింతపడు చింతించును.
చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలు.
ఏనాటి కీడును ఆనాటికి చాలును. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా ఉన్నదట వీళ్ళ ఆత్మీయత జీవితము, వీళ్ళ విశ్వాసము? దేవుడే స్వయంగా ఏమంటున్నాడు వాళ్ళని? అల్ప విశ్వాసులారా ఎందుకు చింతిస్తున్నారు అంటున్నాడు. ఏమంటున్నాడు?
అల్ప విశ్వాసుల
అల్ప విశ్వాసులారా ఎందుకు మీరు చింతిస్తున్నారు? ఎందుకు మీరు బాధపడతా ఉన్నారు? ఎందుకు మీరు ఆలోచన చేస్తా ఉన్నారు? అడవి పువ్వు చూడండి, అడవి గడ్డి చూడండి, దానికి ఎంత అందం ఇచ్చాను నేను, ఎంత నీట్గా ఉంచాను, వాటికంటే శ్రేష్ఠులు మీరు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వాటికి ఏ బాధ లేదు, ఏ చింత లేదు, వాటిని నేను శ్రేష్టంగా తయారు చేసినాను, మీరు అంతకంటే ఎక్కువ నాకు, మీరెందుకు చింతకు పడతా ఉన్నారు? వీళ్ళకి విశ్వాసం ఉన్నదిలే కానీ వీళ్ళ విశ్వాసం దేంతో ముడిపడిందండి? అది చింతతో ముడిపడింది. దేంతో ముడిపడింది? చింత. ఏం చింత ఉందా అక్కడ?
ఏమి తిందమేమి త్రాగు
ఏమి తిందామా, ఏమి త్రాగుదామా, ఏ వస్త్రాలు ధరించుకుందామా అన్న చింత వారిలో ఉన్నది ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ వారితో ఉన్నది ఎవరు? జీవం కలిగిన దేవుడు ఉన్నాడు. ఎక్కడ ఏ విధంగా ఫుడ్ పెట్టాలో తెలుసు, ఏ విధంగా చేపలు అందించాలో తెలుసు, ఏ విధంగా రొట్టెలు ఇవ్వాలో తెలుసు, ఏ విధంగా ద్రాక్షారసం ఇవ్వాలో తెలుసు, ఏ బండ నుంచి నీళ్లు తేవాలో తెలుసు, ఏ విధమైనటువంటి వస్త్రాలు వేసుకోవాలో తెలుసు. ఆయన్న పక్కన పెట్టి వీళ్ళ కాట ఒక చింత మొదలైంది. ఏంది ఆ చింత అంటే? ఏం తిందామా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామన్న చింత. ఈ చింత అల్ప విశ్వాసంలో నుంచి వచ్చింది.
ఏందట చెప్పండి అమ్మా? అల్ప విశ్వాసం ఉంది. అల్ప విశ్వాసం ఉండటానికి కారణం ఏందో తెలుసా? చింత. చింత ఏందట? చింత. అయ్యో నా కుటుంబం ఎలా పోషించబడింది, అదొక చింత, దాంట్లో విశ్వాసం ఉండదు. అయ్యో నా నేను ఎలా దీవించబడతాను, దాంట్లో విశ్వాసం లేదు, చింత. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీ చింతలన్నీ నా మీద పెట్టు, నీ కొరకు నేను నేను చింతపడుతున్నాను కదా, నువ్వు మొయ్యాల్సినటువంటి ఆ రెండు వందల కేజీల బరువు నేను మోస్తానంటున్నాను, నువ్వు ఎందుకు మూలుక్కుంటా ముక్కుకుంటా మోస్తావని దాని అర్థం. నీకు ఏ చింత అయితే ఉన్నదో, ఏ బాధ అయితే ఉన్నదో మనసారా నాతో చెప్పుకో, don't worry. కానీ నువ్వు చింతించటం వల్ల నీకు ప్రయోజనం ఏమీ లేదు అంటున్నాడు దేవుడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అక్కడ అధ్యాయం అంతా మనం చూస్తే గనక వారు ధనం సంపాదించుకోవటానికి చింతపడతా ఉంటారు, ధనం సమకూర్చుకోవటానికి చింతపడతా ఉంటారు, ఏ బీరువాలో దాయాలని చింతపడతా ఉంటారు. అన్ని ఆలోచన కలిగినటువంటి వారితో దేవుడు అంటాడు, ధనం కూర్చుకోనొద్దు అయ్యా, ఈ లోకంలో అది సిమ్మట పట్టిద్ది అంటున్నాడు. ఈ లోకంలో ఆ ధనం కొరకు దొంగలు వస్తారు అనేటువంటి మాట దేవుడు ఆ అధ్యాయంలో రాసించాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అంత మాత్రమే కాదు, నువ్వు ఎందుకు ఈ పాతిక పది సార్లు ధనం జోలికి పోవద్దు అని దేవుడు అంటున్నాడంటే, నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం కూడా అది అసలు కాన్సెప్ట్. నీకు ఏ సంపాదన పిచ్చుందో, ఏ తిండి పిచ్చుందో, ఏ త్రాగుడు పిచ్చుందో, ఏ వస్త్రాలు పిచ్చుందో, ఏ విధమైనటువంటి లోకానుసారమైన పిచ్చున్నదో నీ హృదయం కూడా అక్కడే ఉంటది నాయన. అందుకనే దానికి దూరంగా ఉండని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఈరోజు విశ్వాసం పెరగాలంటే ఎట్ట పెరిగిద్దండి మనకి చెప్పండి? ఈరోజు నీకు విశ్వాసం పెరగాలంటే ఎలా పెరిగిద్ది మరి? ఎక్కడన్నా షాపులో దొరికిద్దా? కిరాణం కొట్టులో దొరికిద్దా? ఎవరైనా మన బంధువులు ఏమన్నా ఒక కిలో రెండు కిలోలు ఇవ్వగలుగుతారా? ఎలా దొరికిద్ది? ఈయనేమో పెద్ద ఆయనేమో విశ్వాసం ఉండాలంటున్నా ఉన్నాడు, మనమేమో చింతతోనున్నాము. ఉద్యోగం రాలేదని చింత, పెళ్లి కాలేదని చింత, పంట పండలేదని చింత, పిల్లలు పుట్టలేదని చింత, అయ్యో నేను ఇంకా బ్లెస్సింగ్ పొందలేదనేటువంటి చింత. కానీ చింతలన్నీ కూడా నా కాడబెట్టు, నా మీద మోపని దేవుడు అంటున్నాడు. ఆయన ఏం పాపుతాడట? చింతలన్నీ కూడా పాపేటువంటి దేవుడు, అంటే పారద్రోలేటువంటి దేవుడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన అన్ని చెప్పుకొస్తూ చెప్పుకొస్తూ ఒక బంగారం కలిగిన మాటను ఉపయోగించాడు. ఏంటంటే, మొదట నా రాజ్యాన్ని నా నీతిని ఎతకండి, అవన్నీ మీకు అనుగ్రహించబడు. కానీ మనమేమో అవన్నీ ఫస్ట్ ఎతుకుతాం, అవన్నీ ఫస్ట్ ఎతుకుతాం, తర్వాత నీ చిత్తం అయితే ప్రభు అంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? ముందు నా చిత్తానికి అప్పచెప్పయ్యా, నా చిత్తానికి అప్పచెప్పమ్మా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా అని దేవుడు ప్రామిస్ చేసి వాగ్దానం చేసి మనతో మాట్లాడుతుంటే మనకేమో దేవుడికి ఒక ఏడు అడుగులు వెనక్కి నేను నడుస్తూ ఉంటాం.
ఇది ఏ విశ్వాసం అట? చింతతో కూడినటువంటి విశ్వాసము. కనుక క్రైస్తవుడు తిండి గురించి ఆలోచన చేయొద్దు, నిద్ర గురించి ఆలోచన చేయొద్దు, త్రాగుడు గురించి ఆలోచన చేయొద్దు. క్రైస్తవుడు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకానికి సంబంధించిన దేని గురించి ఆలోచన చేయొద్దు. ఎందుకంటే ఈ లోకము అశాశ్వతము, ఆయన ఇచ్చే లోకము శాశ్వతం. దేవునికి మహిమ కలుగును గాక. శాశ్వతమైనటువంటి దాని కొరకు ప్రాకులాడాలి కానీ అశాశ్వతమైనటువంటి వాటి కొరకు ప్రాకులాడటము అది భక్తి విషయంలో కరెక్ట్ కాదు అనేటువంటిది ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకునేటువంటి వారుగా ఉండాలి ప్రియమైన దేవుని పిల్లలారా.